పాపం వెంకటరెడ్డి నల్గొండలో తిరుగుతుంటే కనపడ్డ ఫ్లెక్సీలు కూడా భయపెట్టించినాయట ఆయనను. పాపం వాస్తవానికి ఎప్పుడు స్పృహలో ఉండడు. ఆ స్పృహలో లేని సందర్భంలో కూడా ఆ ఫ్లెక్సీలు మాత్రం బాగా కనపడ్డాయి, ఆ గులాబీ రంగు బాగా కనపడ్డది. దాన్ని చూసి భయమైంది, ఇంకొక బాటిల్ ఎక్కువ అడిగినట్టుంది లోపల బాడీ. అందుకే ఆ రాత్రి స్పృహ ఉన్న స్థితిలోనో లేని స్థితిలోనో మొత్తానికి మున్సిపల్ అధికారులకు హుకుం జారీ చేయడం, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు హుకుం జారీ చేయడం, తెల్లని దానికి ఒక రౌడీలాగా వాటిని చింపేసి ఇదేందని చెప్పి అడగటానికి వెళ్ళిన మా నాయకులపైన అధికారులతో మాట్లాడుతుంటే వచ్చి కాంగ్రెస్ గుండాలను పంపించి దాడి చేయించి పాపం భయపెట్టించే ప్రయత్నం చేసిండు. కానీ ఈ చిల్లర దాడులకు భయపడే స్థితిలో BRS పార్టీ లేదు, తెలంగాణ రైతాంగం అసలే ఉండదు. ఎందుకంటే వీళ్ళు చరిత్ర తెలియని మూర్ఖులు. వీళ్ళు ఏ దొరల మీద తెలంగాణ తిరుగుబాటు చేసిందో వాళ్ళకు వారసులు వీళ్ళు, తిరుగుబాటుదారుల వారసులం మేం.